సో అదే నమ్మకంతో ముందుకెళ్తున్నారు. ఇంకొంతమంది కూడా భారతీయ జనతా పార్టీలో అంటే కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు అనుకోవచ్చు, లేదు అని అనుకుంటే వాటెవర్, ఎప్పుడు కూడా బీజేపీ పార్టీలో అడుగు పెట్టని మాధవిలతకు సీట్ ఇచ్చారు. ఏళ్ల తరబడి మేము ఇందులో పార్టీకి సేవ చేస్తున్న వాళ్ళము, మాకెందుకు ఇవ్వలేదు అనే వ్యతిరేకత ఒకటి వినిపిస్తుంది. దానికి మీరు ఎలా స్పందిస్తారు?
ఏ వ్యతిరేకత లేదు తల్లి, ఇదంతా మనం అంటే పడని వాళ్ళు, మా మీద ద్వేషం ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పుకొని వీడియోలు తీస్తున్నచ్చు, వాళ్ళ పేర్లు చెప్పుకొని బయటకు వస్తున్నారు తప్ప. ఈరోజు కూడా నేను వెళ్ళాను పార్టీ ఆఫీస్కి, చాలా చాలా అద్భుతంగా నన్ను ఆహ్వానించారు. నాకైతే ఒక నిమిషంలో ఒక రకమైన కంటతడి కూడా వచ్చింది. ఎందుకనంటే నేను కొత్తగా వచ్చిన వ్యక్తిని, ఇంత మద్దతు ఉంటుందని ఏదో అందుకే మీలాంటి వాళ్ళు అందరూ బెదిరించి పెట్టారు నన్ను. ఏమో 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 అనుకుంటూ వెళ్ళాను. వెళ్ళేసరికి అసలు ఎంత బాగా మాట్లాడారో, మీకు ఆ ఫొటోస్ అని కూడా కంటే ఫార్వర్డ్ చేస్తాను. ఎంత బాగా శాలువ కప్పి, అమ్మ మేము నీతో ఉన్నాం తల్లి, మేము చాలా ఆనందపడుతున్నాము, మేము నీతో ఉన్నామని పదే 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 మద్దతు ఇచ్చారు. ఇప్పుడు కూడా వెళుతున్నాము, అప్పుడు ఆహ్వానించారు. మీ ఇంటర్వ్యూ వల్ల అక్కడ కూడా లేట్ అయిపోతుంది,
మేము చాలా రోజులుగా మీ ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము.
క్షమించండి.
సో ఈరోజు ఎలాగైనా తీసుకొని వెళ్ళాలి అని ఇంకా దీక్షలా కూర్చున్నాము ఈరోజు 4 అవర్స్ నుంచి, మినిమం 4-5 అవర్స్ నుంచి.
మీరే చూసారు కదా తల్లి, పొద్దటి నుంచి
సో అట్ లాస్ట్ అంటే గెలుపు, అంటే ఓటమి తర్వాత గెలుపు ఎంత హ్యాపీగా ఉంటుందో ఇప్పుడు మీరు రావడం కూడా మాకు అంతే హ్యాపీగా ఉంది. వెయిట్ చేసినాక సబర్కా ఫల్ మీఠా అవుతాయి.
మీఠా హోతా హై. ఇది కరెక్ట్గా అన్నారు, 40 సాల్ కా సబర్ కా ఫల్ అబ్ మీఠే హోనే వాలి హై.
సో ఇప్పుడు ఓల్డ్ సిటీలో మేము asaduddin owaisi పేరు తీసేసి మన హిందువుల పేరు మాధవిలత పేరు అక్కడ వినిపించబోతుంది.
ఒక స్త్రీ పేరు వినిపించబోతుంది, ఒక శక్తి పేరు వినిపించబోతుంది. హిందువు పేరు కాదు ఇక్కడ, స్త్రీల కోసం నిలబడుతున్న ఒక శక్తి పేరు వినిపిస్తుంది.
ఇంకా మరికొంతమంది కూడా అనడం ఏంటంటే మీరు సేవ ఎలాగూ చేస్తున్నారు, దానికి మీరు రాజకీయాలను అడ్డం పెట్టుకొని సేవ చేయాలనుకుంటున్నారా, రాజకీయాల కోసం సేవల పార్టీలోకి వస్తున్నారా అనేది కూడా.
రాజకీయాలు అంటేనే సేవ చేయడం తల్లి, అడ్డం పెట్టుకొని సేవ చేయడం అంటే నాకు అర్థం కాదు కదా.
అంటే అందరూ అంటే మీకున్న సంకల్ప బలం వేరు, జనరల్గా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళ సంకల్ప బలం వేరు. అంటే కొంతమంది అనేక విధాలుగా వస్తారు, మీరు సేవా దృక్పథంలో ఉన్నారు కాబట్టి సేవ చేయడానికి వస్తున్నారు కదా.
ఇంకా మంచిది కదమ్మా, సేవా దృక్పథంతో వచ్చాక సేవ చేయడం అదే కదా కావాల్సింది మనకి.
సో ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఓవరాల్గా?
చెప్తున్నాను కదా, రోడ్లు బాగు చేయడం, డ్రైనేజ్ బాధలు లేకుండా ఉండడం, హైందవులకు సంరక్షణ కల్పించడం, హిందూ దేవాలయాన్ని సంరక్షించడం, ఆ ట్రిపుల్ తలాక్ బాధితులైన స్త్రీల కోసం నిలబడడం, వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేయడం, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం, అక్కడ ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేయడం, అక్కడ కూడా ఒక IT industry రావాలి.